జై శ్రీరామ్, హరే రామ హరే కృష్ణ. ముందు వీడియోలో మీకు మల్లమ్మ అమ్మవారిని చూపించాను కదండి, మా ఇంటి దగ్గరలో ఉన్న గుడిని. ఇప్పుడైతే మహాలక్ష్మి అమ్మవారి గుడి అండి ఇది. ఇదైతే గోదావరి గట్టుకి దగ్గరలో ఉంటుంది. ఒక్క అడుగు దూరంలో గోదావరి వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడే వేణుగోపాల స్వామి గుడి కూడా ఉందండి. అదైతే తీయటం అవ్వలేదు. ఇంకా మహాలక్ష్మి అమ్మవారు అయితే చూసేయండి. అమ్మవారి అమ్మవారిని చూడగానే నాకైతే ఒళ్ళు విడిపోతుందండి. సాంబ్రాణి ధూపంతో అమ్మ చూపు చూస్తేనే ఏంటో మనం వంక చూసారా అన్నట్టు అనిపిస్తుంది. లైటింగ్ ఎఫెక్ట్ కూడా అలా ఉంటుందన్నమాట. ఒక్కొక్క కలర్లో ఒక్కొక్కలా కనిపిస్తారు అమ్మవారు, శాంతమూర్తిగా రౌద్ర రూపంలో అలా కనిపిస్తారండి. ఇంకా మా ఊరు పొరుమేరలో ఉండి ఊరినంతా పచ్చగా చూసే తల్లి అండి. ఏ దుష్టశక్తిని రాకుండా మమ్మల్ని అందరినీ కాపాడతారండి. ఈవిడ జాతరలు అయితే రెండుసార్లు జరుగుతాయి. ఎప్పుడు మే నెలలో జరిగేయమాట. అప్పుడు అయితే ఊరు ఆడపడుచులు అయితే ఉండట్లేదని చెప్పి ఈ సంక్రాంతికి అయితే అందరూ వస్తారు కదా అని చెప్పి ఈ సంక్రాంతికి చేస్తారండి. రేపు శనివారం అయితే జాతరలు జరుగుతాయండి. చాలా అంటే చాలా బాగా చేస్తారన్నమాట అమ్మవారి జాతరలు. ఇంకా ఆ వీడియోస్ కూడా మీకు తప్పకుండా పెడతాను. నేను కనుక ఆత్రేయపురంలో ఉంటే అవి కూడా మిస్ అవ్వకుండా పెడతానండి. ఇంకా ఈ ఇక్కడతో ఈ అమ్మవారి గుడి అయితే చూపించాను అనుకుంటున్నాను. చాలా మటుకు కవర్ చేశాను అనుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకా మా ఊరు వెంకటేశ్వర స్వామి గుడిలో గోదాదేవి కళ్యాణం అయితే జరుగుతుంది. అక్కడికి కూడా వెళ్ళానండి. నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో కూడా పెడతాను. ఓకేనండి.